అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories జానకి రాముల కళ్యాణం episode seven. Janu face wash చేసుకోవడానికి సోప్ తీసుకొని సింక్ దగ్గరికి వెళ్ళి ట్యాప్ విప్పి సోప్ని ట్యాప్ వాటర్ కింద పెట్టి రెండు చేతులతో సోప్ని నురగ వచ్చేలా రుద్దుతూ ఉంది. ఆ సోప్ నుంచి నురగ చాలా వస్తుంది. అది చూడగానే జానుకి చిలిపి ఆలోచన వచ్చి సోప్ని రుద్దుతూ వచ్చిన నురగని మొత్తం ఒక చేతిలో తీసుకొని ఉఫ్ అని ఊదుతూ ఆ నురగతో ఆడుకుంటూ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అలానే సోప్ని ట్యాప్ కింద పెట్టి తడుపుతూ సోప్ని రెండు చేతులతో రబ్ చేస్తూ సాఫ్ట్ సాఫ్ట్గా వస్తున్న తెల్లని నురగని ఒక చేతిలోకి తీసుకుని ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ చుట్టూ తిరుగుతూ బాత్రూమ్ మొత్తం ఆ నురగని పడేసింది. రామ్ పిలుస్తున్నా కూడా జానుకి ట్యాప్ సౌండ్కి వినిపించలేదు. జాను ఏమైనా చేసుకుందా అని రామ్ లోపలికి వచ్చి చూసేసరికి జాను అప్పుడే డోర్ వైపు తిరిగి తన చేతిలో ఉన్న సబ్బు నురగని ఉఫ్ అని ఊదడంతో అప్పుడే వచ్చిన రామ్ షర్ట్ మీద అది పడింది. రామ్ జానుని షాకింగ్గా చూసి అలాగే బాత్రూమ్ మొత్తం ఒకసారి పరీక్షగా చూశాడు. బాత్రూమ్ సగం సబ్బు నురగతోనే నిండిపోయి ఉంది. బాత్రూమ్ ఫ్లోర్పై అలాగే గోడపై మొత్తం సబ్బు నురగ పడింది. జాను రామ్ని చూడగానే తన రెండు చేతులని వెనక్కి పెట్టుకుని భయంతో తలదించుకొని నిల్చుంది. రామ్కి జానుని చూస్తుంటే విపరీతమైన కోపం వస్తుంది. బాత్రూమ్ అంతా చిందరవందరగా చేసింది. అలాగే ఒకసారి సింక్ వైపు చూశాడు. ట్యాప్ ఇంకా ఆన్ చేసి ఉంది. సింక్ పక్కన సోప్ పెట్టి ఉంది. అది కూడా చిన్న ముక్క. సోప్ అంతా అరిగిపోయే వరకు జాను దాన్ని రుద్ది రుద్ది నురుగ తీసింది అన్నమాట. జాను గొంతు సవరించుకొని మెల్లిగా తలెత్తి రామ్ని చూస్తూ, అది రావణ్, ఇదంతా నేను కావాలని చెయ్యలేదు. ఆ సబ్బు చాలా సాఫ్ట్గా ఉంది, అలాగే భలే నురుగ వస్తుంది. అందుకే కాసేపు ఆ నురుగతో ఆడుకున్నాను అంతే. ప్లీజ్ నన్ను క్షమించు. అలా కోపంగా చూడకు రావణ్, నాకు భయం వేస్తుంది అని చిన్న గొంతుతో అంది. రామ్ కోపంగా అసలు నీకు డిసిప్లిన్ ఉందా? నువ్వేమైనా చిన్న పిల్లవి అనుకుంటున్నావా? కొంచెమైనా బుద్ధి ఉండాలి. బాత్రూంలో ఇలా ఎవరైనా పడేస్తారా? ఎవరైనా బాత్రూంకి వస్తే జారి పడతారని కామన్ సెన్స్ లేదా? ఛీ, బ్రెయిన్లెస్ ఉమెన్ అని జానుని తిట్టగానే జాను ఉక్రోషంగా రామ్ని చూస్తూ, ఇప్పుడు ఎందుకంత ఓవర్ చేస్తున్నావు రావణ్? నీ బాత్రూమ్ని నేను క్లీన్ చేస్తాను, అలాగే నీ తొక్కల సోప్కి డబ్బులు కూడా నేను ఇస్తాను అని అంటూ ట్యాప్ కింద చేతులు కడుక్కొని మోహం కూడా ఒకసారి కడుక్కొని మళ్ళీ రామ్ని చూస్తూ, కామన్ సెన్స్ నాకు కాదు నీకే లేదు. ఎవరైనా అమ్మాయి బాత్రూంలో ఉన్నప్పుడు ఇలా ఎవరైనా వస్తారా? మీకు బుద్ధి లేదు. నాకు కాదు కామన్ సెన్స్ గురించి ముందు నువ్వు నేర్చుకో అని అంటూ ఒక కాలిని గట్టిగా నేలపై కొట్టి ముందుకు నడుస్తూ ఉంటే టైల్స్ స్మూత్గా ఉండటంతో ఆ సబ్బు నురుగపై కాలు వేసి సర్రున కాలు జారి కింద పడి అబ్బా అమ్మా నా నడుము విరిగింది అని అరిచింది. రామ్ అంతవరకు ఆమె తనని తిడుతుంటే ఆమెపై పీకల దాకా కోపం పెరిగి జానుని ఏదో అనేలోపే జాను జారి కింద పడిపోవడంతో రామ్కి మొదటిసారి చాలా నవ్వొచ్చింది. కానీ బయటికి నవ్వకుండా మనసులోనే నవ్వుకుంటూ గంభీరమైన మొహంతో జానుని చూస్తూ, ఏ పిల్ల పిచ్చుక, తిక్క కుదిరిందా? అందుకే చెప్పేది ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యొద్దు అని జానుని చూస్తూ కన్నింగా నవ్వాడు. జాను బిక్కమొహం వేసి రామ్ని చూస్తూ, అందుకే నిన్ను రావణ్ అని పిలుస్తాను. నీకు కొంచెం కూడా జాలి దయ మానవత్వం లేవు. అరే, ఒక అమ్మాయి కింద పడింది, హెల్ప్ చేద్దాం, తనని ఎత్తుకొని తీసుకొని వెళ్దాం అని లేనే లేదు. పైగా నన్ను చూసి వెక్కిరిస్తున్నావు. I hate you Ravan, I hate you అని అరుచుకుంటూ పైకి లేచి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి వెళ్తుంటే రామ్ జానుని చూస్తూ, ఏయ్ పిల్ల పిచ్చుక, ఇదంతా క్లీన్ చేస్తా అన్నావు, ముందు బాత్రూమ్ మొత్తం క్లీన్ చేశాక అప్పుడు బయటికి రా అని ఆర్డర్ చేసి రామ్ షర్టుకి అంటుకున్న సబ్బు నురగని సింక్ పక్కన ఉన్న టిష్యూ పేపర్తో తుడుచుకొని జాను వంక సీరియస్గా చూసి బయటికి వెళ్ళాడు. జాను రామ్ వంక కొరకొర చూస్తూ, నీ సంగతి తర్వాత చెప్తాను, ఈ జాను అంటే ఏంటో నీకు ముందు ముందు తెలుస్తుంది అని రామ్ని తిట్టుకుంటూ మెల్లిగా గోడ సపోర్ట్ తీసుకొని నడుస్తూ మళ్ళీ ఎక్కడ జారి కింద పడతానో అని అనుకుంది. అక్కడున్న బకెట్లో నీళ్లు పట్టి బాత్రూమ్ అంతా క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని బయటికి వచ్చింది. రామ్ అప్పటికే బెడ్పై స్ట్రేట్గా పడుకొని ఒక చెయ్యి తన నుదిటిపై పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. జాను మెల్లిగా నడుచుకుంటూ వచ్చి చుట్టూ ఒకసారి చూసి రామ్ వంక చూసింది. రామ్ ఇంకా కళ్ళు మూసుకునే ఉన్నాడు. ఈ రావణ్ నిద్రపోయాడా అని అనుకుంటూ తన చేతికి ఉన్న గాజుల సౌండ్ చేసింది. రామ్ మాత్రం కళ్ళు తెరవలేదు. జాను ఇంత సౌండ్ వచ్చినా కళ్ళు తెరవడం లేదు అంటే ఈ రావణ్ గాఢ నిద్రలో ఉండి ఉంటాడు అని చిన్నగా నవ్వుకుంటూ ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటూ కాళ్ళకున్న పట్టీల సౌండ్ రాకుండా ఒక చేతితో చీర కుచ్చిళ్లను పైకి అని పట్టుకొని పిల్లిలా మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్పై చెయ్యి వేసేలోపే రామ్, ఏయ్ పిల్ల పిచ్చుక, నోరు మూసుకొని వచ్చి టేబుల్పై ప్లేట్లో భోజనం ఉంది, తీసుకొని కడుపు నిండా తిని పడుకో. ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి పిచ్చి పిచ్చి ప్లాన్లు వేశావంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టి మూలకి కూర్చోబెడతా, మైండ్ it అని వెనక నుంచి గంభీరమైన రామ్ గొంతు వినిపించగానే జాను మొహం వేలాడేసుకుని వెనక్కి తిరిగి బెడ్పై ఉన్న రామ్ని చూస్తూ, రావణ్ ఇది తూచ్, నువ్వు నిద్రపోయావు కదా, మళ్ళీ ఎందుకు లేచావ్ అని అరిచింది. రామ్ తన నుదుటిపై ఉన్న చేతిని తీసి కళ్ళు తెరిచి జానుని చూస్తూ, నేను నిద్రపోలేదు, జస్ట్ కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకుంటున్నాను అంతే. నువ్వు బాత్రూమ్ నుంచి వచ్చి నన్ను చూసి గాజుల సౌండు చేసినప్పుడే నాకు అర్థమైంది నువ్వు ఏదో గొప్ప ప్లానే వేశావు అని. అది ఏంటో తెలుసుకోవడానికి నిద్రపోయినట్టు నటించాను అని జానుని కోపంగా చూస్తూ, నీకు నా పవర్ ఏంటో తెలియదు అనుకుంటా. నువ్వు నా పర్మిషన్ లేకుండా ఈ మ్యాన్షన్ దాటే కాదు, ఈ సిటీ దాటి కూడా వెళ్ళలేవు. సైలెంట్గా ఉంటున్నాను కదా అని పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర వేశావో నాలో వైలెంట్ యాంగిల్ బయటికి వస్తుంది. అది నువ్వు అస్సలు తట్టుకోలేవు, అర్థమైందా అని గట్టిగా అరవడంతో జాను రామ్ ఇచ్చిన వార్నింగ్కి మొహం నల్లగా పెట్టుకొని రామ్ని మనసులోనే తిట్టుకుంటూ బెడ్ పక్కన ఉన్న ప్లేట్ తీసుకొని కిందున్న పరుపుపై కూర్చొని తినడం మొదలుపెట్టింది. జాను అన్నం మొత్తం తిని ప్లేట్లో ఉన్న లడ్డూని తీసుకొని నోట్లో పెట్టుకొని తింటూ, ఈ రావణ్ మరీ పిసినారిలా ఉన్నాడు, అందుకే ఒక్క లడ్డూనే వేశాడు. ఒక నాలుగు ఐదు లడ్డూలు వేయొచ్చుగా, ఎంత డబ్బుంటే ఏం ప్రయోజనం, ఇతరులకి పెట్టే గుణం లేదు అని చిన్నగా అంది. రామ్ జాను చిన్నగా నసుకుతూ ఉండటం విని, ఏయ్ పిల్ల పిచ్చుక, ఎందుకు జోరీగల గుయ్ గుయ్ అని తినే అప్పుడు కూడా వాగుతావ్, నోరు మూసుకొని తినలేవా అని విసుగ్గా అన్నాడు రామ్. జాను రామ్ వంక చూస్తూ, నోరు మూసుకొని ఎలా తింటారు రావణ్, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా నీకు అని వెటకారంగా అంది జాను. రామ్ కోపంగా జాను వంక చూస్తూ, ఇలాంటి వెటకారం మాటలే తగ్గించుకుంటే మంచిది, పిచ్చి పిచ్చిగా వాగావనుకో నీ నాలుక కోస్తా అని అంటున్నా రామ్ వంక కొరకొర చూస్తూ, మరి లేకపోతే ఏంటి రావణ్, నువ్వు ఎంత పిసినారోడివి కాకపోతే ప్లేట్లో ఒక్క లడ్డు వేసుకుని వచ్చావు? ఒక నాలుగైదు లడ్డూలు ప్లేట్లో వేసుకుని వస్తే నీ సొమ్మేమైనా కరిగిపోతుందా అరిగిపోతుందా అని మూతి తిప్పుతూ అంది జాను. రామ్ గట్టిగా ఊపిరి తీసుకుంటూ, కళ్ళు మూసుకొని నీకు లడ్డూ అంటే ఇష్టమని నాకెలా తెలుస్తుంది? నీకు ఇష్టమని నువ్వు నాకు చెప్పావా? ఏదో తిన్న తర్వాత ఒక స్వీట్ తింటావని ప్లేట్లో వేసుకొని వచ్చాను. అయినా ఎవరైనా నాలుగు ఐదు లడ్డూలు తింటారా? అది కడుపా లేక డస్ట్బిన్నా? అడ్డమైన చెత్త తింటారా ఎవరైనా? అది కూడా ఇప్పుడు మార్నింగ్ త్రీ అవుతుంది. ఈ టైంలో నాలుగైదు లడ్డూలు తింటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నోరు మూసుకొని పెట్టింది తిని కాసేపు పడుకో, నన్ను కూడా పడుకోనివ్వు, డిస్టర్బ్ చేయకు. అసలే ఈరోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని విసుగ్గా అన్నాడు రామ్. జాను రామ్ అన్న మాటలకి మోతి తిప్పుకుంటూ టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని ప్లేట్లో చేతులు కడిగేసి ప్లేట్ని టేబుల్పై పెట్టి కొన్ని వాటర్ తాగి పడుకుంది. కానీ జానుకి నిద్ర రావడం లేదు. అందుకే పరుపుపై అటూ ఇటూ దొర్లుతూ ఏదో ఆలోచించి, హా అవును రావణ్, నీ ఏజెంత అని అడిగింది. రామ్ అసహనంగా, నీకెన్నిసార్లు చెప్పాలి నన్ను డిస్టర్బ్ చెయ్యకు అని, నోరు మూసుకొని పడుకో అని కోపంగా అన్నాడు. జాను, అబ్బ చెప్పొచ్చు కదా రావణ్, ప్లీజ్ ప్లీజ్ అని అరుస్తూ ఉంది. రామ్కి విపరీతమైన కోపం వస్తున్నా జాను అమ్మాయి అని, పైగా నారాయణ వర్మ గారు జానుని జాగ్రత్తగా చూసుకోమని మాట తీసుకోవడంతో కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ముప్పై మూడు సంవత్సరాలు చాలా, ఇంకా ఏమైనా చెప్పాలా అని పల్లెని పటపట నూరాడు. జాను రామ్ తన వయస్సు చెప్పగానే, ఏంటి రావణ్ నీకు ముప్పై మూడు సంవత్సరాలా? చూడడానికి అలా లేవు మరి, ఇన్ని రోజులు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అరుస్తూ పడుకున్నదల్లా లేచి ఫాస్ట్గా పరుపుపై బాసింపటం వేసుకొని కూర్చుని రామ్ని కింది నుంచి పై వరకు చూస్తూ ఉంది. రామ్ జాను అలా అరవగానే ఇక రామ్కి ఉన్న కాస్త ఓపిక కూడా నశించి ఫాస్ట్గా బెడ్పై నుంచి లేచి కూర్చొని జానుని చూస్తూ, నీకేమైనా పిచ్చా? ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు అని కోపంగా అరుస్తూ బెడ్పై నుంచి లేచి జాను భుజం పట్టుకుని పరుపు పైకి నెట్టి వంగి జాను రెండు చేతులు అతని ఒక్క చేతితో పట్టుకొని జాను కింద ఉన్న చీర కొంగు తీసి జాను రెండు చేతులను కట్టి లేచి కొంచెం ముందుకు నడిచి టేబుల్ డ్రాప్లో ఉన్న ప్లాస్టర్ తీసుకొని జాను నోటికి అతికించి జానుని కోపంగా చూస్తూ బెడ్పై పడుకున్నాడు. ఇది అంతా వితిన్ ఫ్యూ సెకండ్స్లో జరిగింది. జానుకి రియాక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఇవ్వలేదు రామ్. జాను పాపం రావణ్ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో పంచుకోండి. చెప్పడానికి ఏం లేకపోతే కనీసం ఈ స్టోరీపై మీ ఇష్టాన్ని ఫైర్ హార్ట్ సింబల్లో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే తెలిసిపోతుంది. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.